జగన్ పై డైరెక్ట్ ఎటాక్, తీవ్ర విమర్శలు చేసిన ఎమ్మెల్యే. ఐపాక్ తరపున సర్వే చేసేవారు డబ్బులిస్తే నివేదికలు మార్చి ఇచ్చేస్తారని, ఆ సర్వేలను ఎలా ప్రాతిపదిక చేసుకుంటారని నిలదీశారు. ఐదేళ్ల పాటు వైసీపీ పెద్దలు చెప్పినట్టే నడుచుకున్నా తనని తప్పు పట్టడం సరికాదంటున్నారాయన. ఊహించినట్టే జరుగుతోంది. వైసీపీలో ఇన్ఛార్జీల మార్పు అంతర్గత కలహాలకు కారణమవుతోంది. ఆళ్ల రామకృష్ణారెడ్డి లాంటి వారు సైలెంట్గా పక్కకు తప్పుకున్నారే కానీ జగన్పై విమర్శలు ఎక్కుపెట్టలేదు. కానీ పూతలపట్టు ఎమ్మెల్యే అలా కాదు, తనకు టికెట్ ఇవ్వట్లేదని అధిష్టానం తేల్చి చెప్పగానే ప్రెస్ మీట్ పెట్టి మరీ జగన్ని టార్గెట్ చేశారు. దళితులంటే అంత లోకువా అని ప్రశ్నించారు. తిరుపతి జిల్లాలో జగన్ సొంత సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలకు స్థాన చలనం లేదని, కేవలం దళితులనే టార్గెట్ చేస్తున్నారంటూ కొత్త లాజిక్ తీశారు పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు. ఆ మధ్య సీఎం జగన్తో జరిగిన భేటీలో కూడా ఆయన అలానే మాట్లాడినట్టు తెలిసింది. పేరుకు తాను ఎమ్మెల్యే అయినా పెత్తనమంతా పెద్దిరెడ్డి వర్గం చేతుల్లోనే ఉందని, వారి మాట తానెప్పుడూ జవదాటలేదని చెప్పారట బాబు. అంతా వారికి నచ్చినట్టు చేసినా చివరకు తనను మార్చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తనపై వ్యతిరేకత ఉంది నిజమైతే అది వైసీపీ పెద్దల వల్లే వచ్చిందని, తన సొంత నిర్ణయాలేవీ లేవని కుండ బద్దలు కొట్టారు. ఇప్పుడే ఏంటిది, ఐదేళ్లుగా తప్పులు చేస్తుంటే ఇప్పుడు పిలిచి టికెట్ లేదని చెప్పడమేంటని నిలదీశారు ఎమ్మెల్యే బాబు. ఐదేళ్లలో ఎప్పుడైనా పిలిపించుకుని మాట్లాడారా అని ప్రశ్నించారు. తనకు న్యాయం జరుగుతుందని ఆశించినట్లు చెప్పారు బాబు. అయితే పార్టీని మాత్రం వీడేది లేదంటూ సదరు ఎమ్మెల్యే క్లారిటీ ఇవ్వడం ఇక్కడ కొసమెరుపు. ఈ స్థాయిలో పార్టీతో పంచాయతీ పెట్టుకున్న తర్వాత ఇక ఆయన వైసీపీలో ఉన్నా లేనట్టే అంటున్నారు విశ్లేషకులు.